ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలను చూస్తే, వాటి పనితీరు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది అని ఒక్కొక్కసారి రాష్ట్ర భవిష్యత్తును తలుచుకుంటే భయమేస్తుంది. ఎంత కష్టపడి మనకి ఇంతకు ముందు వాళ్ళు ఈ వ్యవస్థలను ఏర్పాటు చేశారు, ఇందులో ఉన్న వాళ్ళు ఎంత నాశనం చేశారు అని. తాడిపత్రిని తీసుకొని ఒక ఎగ్జాంపుల్గా, తాడిపత్రి అక్కడ ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఓపెన్గానే చెబుతారు, కేతిరెడ్డి పెద్దారెడ్డి నువ్వు వచ్చినావంటే తిరిగిపోలేవో, నేను డైరెక్ట్ చెబుతున్నా, నువ్వు తిరిగిపోలేవో, వచ్చినావంటే నేను నువ్వు తిరిగిపోవు, రానియ్యను అని చెప్పారా? ఆయన హైకోర్టుకి వెళ్ళారు, అనుమతి తెచ్చుకున్నారు, పోలీసులు భద్రత ఇవ్వండి తాడిపత్రికి పోతున్నారు. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా 3 నెలల నుంచి ఆయన తాడిపత్రికి పోలేకున్నారు. చివరికి ఆయన సొంత ఇల్లు కూల్చేసే ప్రయత్నాలు చేస్తే ఆయన తాడిపత్రికి వెళ్ళారు. వెళ్తే పోలీసులు ఎత్తుకొని వెళ్ళిపోయారు, ఎట్లా పోతారు అని. వాళ్ళది పోయి ఎస్పీకి కంప్లైంట్ చేసుకో. అసలు ఎస్పీ మరీ దారుణమైన స్పందన. వ్యవస్థలు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈయన పెద్దారెడ్డి గారు తాడిపత్రికి పోయిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు, ఆడొచ్చినప్పుడు ఎవరెవరైతే ఆయన పక్కన ఉన్నారో అందరినీ రఫా రఫాలు ఆడిచ్చేస్తా, మీరు చూడండి రేపు అందరినీ రఫా రఫాలు ఆడిచ్చేస్తా, నేను ఊర్లో ఉండను, మా కార్యకర్తలు ఉంటారు, వాని పక్కన ఉన్న ఫోటోలు వాళ్ళు ఎవరు ఏంది అన్నీ నాకు తెలుసు, రఫా రఫా ఆడిచ్చేస్తా, ఏ నీకు చేతనైతే కాపాడుకోవాలను, నీకు చేతనైతే వాళ్ళని కాపాడుకో అన్నారు. సంపేతనన్న వ్యక్తికి సెక్యూరిటీ, చేతనైతే కాపాడుకొని బహిరంగంగా వార్నింగ్లు ఇస్తే ఏమీ అనట్లే పోలీసులు. కానీ అటు సైడ్ వాళ్ళ మీద కేసులు ఎత్తుకెళ్ళడం, డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చి రఫా రఫా ఆడిస్తానని చెప్పినట్లే రఫా రఫా ఆడించేశారు. ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు వెళ్తే ఆయన పక్కన ఎవరో కార్యకర్తలు ఉన్నారట, వాళ్ళ సంగతి తెలుస్తున్నారు కదా నేనే ఈరోజు సంగతి. వాళ్ళ బతుకు తెరువు ఏదైతే ఉంటుందో కిరాణా షాపు, ఇంకేదో చిన్న చిన్న వ్యాపారాలు, వాటి మీద విచ్చలవిడిగా దాడి చేశారు. రోడ్డును పడిపోయాయి, ఈసిరీసి అన్నీ రోడ్డును పడేశారు. వాళ్ళ బతుకులు ఒకటి కాదు, వాళ్ళ బతుకులు రోడ్డును పడేశారు. మొత్తం సామాన్లన్నీ బయటనే చూడండి, పిచ్చలు పిచ్చలు పగలగొట్టేసారు. షాపులు, కిరాణా షాపులు, ఇంకా వేరే బిజినెస్లు మొత్తం చూడండి ఏమైపోయినాయి అవి, ఏమయ్యాయో చూడండి, ఏమయ్యాయో చూడండి. ఇంత దారుణం జరుగుతూ ఉంటే పోలీసులు ఏంది చేస్తుండ్రు? ఎవరు దాడి చేస్తామంటే దాడి చేసిన వాళ్ళకి పోలీసుల మద్దత, కేసు పెట్టరా, చంపేస్తామంటే కేసు పెట్టరా, ఇట్లా దాడి చేస్తామని చెప్పి దాడి చేస్తే ఎవడు ఆపడా? ఇంత అద్దుమానం ఉంటుంది ఏందయ్యా? తాడిపత్రి అనే ఊరేమైనా కనుక సపరేట్ వేరే దేశంలో ఏమైనా ఉందా? అక్కడ ఏమైనా కనుక మొత్తం సొంత రాజ్యాంగాలు ఉన్నాయా? రఫా రఫా ఆడిచ్చేస్తా, నీకు చేతనైతే కాపాడుకో అని నిన్ననే చెప్పిండు ఆయన. ఈరోజు రఫా రఫా ఆడిచ్చేశారు.
పోలీసులు ఇంత రేపు అధికారంలో వచ్చి వాళ్ళు వచ్చారనుకో, రేపు ఆయన ఇలా మనుషుల్ని ఇట్లే చేస్తే పాపం వీటి సైడ్ వాళ్ళు ఇంకోరు బాధితులు అవుతారు కదా. ఎవడో ఒకడు బాధితులు అవుతూ పోతూనే ఉండాలా? ఇంత దారుణమైందా? దీన్ని రాజకీయం అనాలా? రాజకీయం అట్లే ఉంటుందని సరిపెట్టుకోవాలా? మరి వ్యవస్థలు దేనికోసం ఉన్నాయి? ఎవరిని అమాయకుని శిక్షించడానికి వ్యవస్థలు ఉన్నాయా? ఎవరిని అమాయకుని శిక్షించడానికి? కర్మరా బాబు.